నెలకు మూడు వేలు ప్రభుత్వం ఉద్యోగం రాని రాకపోని నెలకు మూడు వేల రూపాయలు ఇస్తారు. రెండు నిరుద్యోగులు ఉద్యోగం లేకుండా ఉంటుంది, వాళ్ళకు నెలకు మూడు వేలు ఇస్తారు ఉద్యోగం వచ్చేటప్పుడు. ఇవన్నీ మీరు తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి సైకిల్ గుర్తు చంద్రబాబు నాయుడు గెలిపిస్తే ఇవన్నీ మీకు ఈ పథకాలు వస్తాయి.
సంవత్సరానికి మూడు సిలిండర్లు కూడా ఫ్రీ.
కాలువ వచ్చింది, రోడ్డు తీసేయాల్సిన పనిలే, కానీ దీని మీద రోడ్డు వేస్తే ఆడదానికి సిమెంట్ రోడ్డు ఉన్నట్టుంది. ఆ, దీని మీద దానికి మ్యాచ్ చేస్తే రోడ్డు వేయిస్తానులేమ్మా. ఓటు వేయండి, ఓటు వేసి తెలుగుదేశం పార్టీని గెలిపించండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసినారు, పంచాయతీలో డబ్బు లేదు మీకు. పంచాయతీ కదా కొత్తపల్లిలో, కొత్తపల్లిలో పంచాయతీ సున్నా చేసినాడు మొత్తం. లేదు ఈ కొత్తపల్లి ఒక్క పంచాయతీని కాదు, ఏ పంచాయతీకి డబ్బు ఇవ్వడం లే, ఏ మున్సిపాలిటీకి డబ్బు లేదు. అన్ని బటన్ నొక్కడానికి సరిపోతుంది, దీనికి డబ్బులు లేవు. ఏం చేస్తావు? గెలిపించండి, తెలుగుదేశం పార్టీని గెలిపించండి, తప్పకుండా గెలుస్తాం.
ఖచ్చితంగా.
ఉంది, ఇది గవర్నమెంట్ ఇచ్చింది, మీకు సొంతం వేసుకుంటారు.
తమ్ముడు, ఈసారి గవర్నమెంట్ వస్తే ఇది బూడ్సాలంటే లక్ష రూపాయలు పడుతుంది మీకు. బూడ్సి దీన్ని ఎత్తులేయాలంటే లక్ష రూపాయలు మట్టి తోలాలి. కాబట్టి ఒక ఒక ఇంటికి పట్టు రెండు ఇల్లు శాంక్షన్ చేసి కలెక్టర్ వాళ్ళతో మాట్లాడి ఇక్కడ ఉన్నాయి, ఈశ్వరెడ్డి కూడా కన్నానగర్లో కూడా ఉన్నాయి, ఇట్లాంటివన్నీ ఒక రెండు వందల ఇల్లు ఉన్నాయి. పక్కన మీకు ఒకటి రెండు రెండు వేస్తే కానీ ఇల్లు కాదు. చేయిస్తాం నేను అవసరమైతే కలెక్టర్ని కూడా పిలుచుకొని వచ్చి చేస్తాను.
పెద్ద మాట ఇచ్చి చేస్తాడు మా కంపల్సరీ.
సైకిల్ గుర్తు కోటు వేయండి అమ్మా.
మీరు ఆలోచించండి ఇంకా.
అమ్మా, ఏం తమ్ముడు, ఏం ఏం పేరు?
మీరు ఒకసారి ఆఫీస్ కాడికి వచ్చి వాళ్ళ.
హేమ్ కుమార్.
వాళ్ళు కరెక్టే, నువ్వు పంచాయతీలో ఉన్నట్టు కాబట్టి నీకు అర్థం కాదా?